ఫైనల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్ అయితే వచ్చేసింది కదా, మనకైతే ఒక స్టాల్ ఇచ్చారనమాట. ఇది మా ఊర్లో కలెక్టర్ ఆఫీస్లో వేయాలన్నమాట. అండ్ బ్యానర్ కూడా వేయించుకోమన్నారు. ఆ బ్యానర్ కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. నా దగ్గర ఉన్న కొన్ని మెటీరియల్ అయితే చూస్ చేసుకొని ఇలా అయితే ప్యాక్ చేసుకున్నా. ఇవి ఫోర్ కట్ bangles అండి. ఇవి వచ్చేసేటప్పటికి రెయిన్ డ్రాప్లో సైడ్కి యూజ్ అవుతాయని ఇలా వ్రాప్ చేయించి అయితే పెట్టించుకున్నాను. నేను వ్రాపింగ్ అయితే వేరే పర్సన్కి ఇస్తానమాట, తను చేసి ఇచ్చిద్ది నాకు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే bangles అనేది పిక్ చేసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ రబ్బర్ బ్యాండ్స్ అనమాట. ఇవి మన దగ్గర ఉన్న న్యూ కలెక్షన్ అనమాట. ఇవి ఇంకా వీడియో రిలీజ్ చేయలేదు. ఈ వీడియోతో పాటు ఇవి కూడా కలెక్షన్ చూపించేద్దాం అన్నట్టు ఈ వీడియో తీసా అనమాట. ఇదంతా కూడా రబ్బర్ బ్యాండ్ కలెక్షన్. ఇప్పుడు ట్రెండీలో ఉన్నాయి కదా అండి రబ్బర్ బ్యాండ్ అల్లికలు, అవి అనమాట. ఇవన్నీ కూడా చిన్నపిల్లలు బాగా ఇష్టపెడుతున్నారు. నేను ఆన్లైనే కాదు ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే రబ్బర్ బ్యాండ్ కలెక్షన్ అయితే నేను చూపించేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కూడా చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇది పార్ట్ వన్ వీడియో అనమాట. ఇక నుంచి అయితే వీడియోస్ కంటిన్యూ అవుతాయి అనమాట. ఈ వీడియోలో మీకు మెటీరియల్ అంతా కూడా క్లారిటీగా క్లియర్గా కనబడుతుందో లేదో చెప్పండి. దీనికైతే నేను ఒక సెటప్ పెట్టుకొని ఇలా అయితే వీడియో చేశాను. ఇలాగే కంటిన్యూ అయితే కనుక మీకు ఫుల్గా మెటీరియల్ బాగా కనిపిస్తుందంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు కలెక్షన్ చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నా దగ్గర ఉన్న శారీ పిన్ కలెక్షన్ అనమాట. ఇవి మనం ర్యాపిడ్ శారీ పిన్స్ కింద కూడా యూజ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇవి హోల్ వచ్చిన శారీ పిన్స్ అనమాట. ఇప్పుడు ఇంకో మోడల్ అయితే చూపిద్దామండి. ఇవి వచ్చేటప్పటికి బాక్స్కి సెవెంటీ టూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక మోడల్, అది చూస్తున్నారు కదా, ఇది రెక్టాంగిల్ షేప్ టైప్ అనమాట. ఇవి చాలామంది అడిగారు ర్యాపింగ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయని చెప్పేసి. ఇప్పుడు ఇవైతే మన దగ్గరికి ఈ కలెక్షన్ కూడా వచ్చేసింది. ఒక కార్ట్ అయితే ఫుల్గా రెడీ చేస్తున్నానండి. ఇక నుంచి కంటిన్యూషన్ వీడియోస్ ఉంటాయి అండ్ కార్ట్ కూడా ఫుల్గా డీటెయిల్స్ ఇస్తాను. అండ్ కుందన్ కలెక్షన్స్ కూడా సేమ్ ఇలానే మీకు చూపిస్తూ ఉంటానన్నమాట. ఇకపై ప్రతి ఐటెం కూడా మీకు ఇంత క్లారిటీగానే చూపించాలనుకుంటున్నాను. నిన్న నేను ఒక వీడియో అయితే రిలీజ్ చేశానండి. అందులో నేను నేమ్ చెప్పలేదు, ఊరి పేరు చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. అలాంటప్పుడు మీకు ఎందుకండి అంత ఉలుకు? నేను వన్ మంత్ ఆగిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశానంటే నేను అడిగేంత వరకు మీరు సమాధానం చెప్పలేదు అండ్ నేను రెస్పెక్ట్ ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. దిక్కుమాలిన పార్సిల్ అన్నారు. ఆ దిక్కుమాలిన పార్సిల్ వేసేసాకే మాట్లాడాను మేడం. నేను నా నెంబర్ బ్లాక్ చేశాను, ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేశాను, మెసేజెస్ బ్లాక్ చేశాను అండ్ కాల్స్లో కూడా బ్లాక్ చేశాను. Please try to understand ma'am. నేను మిమ్మల్ని ఒక మాట అనట్లేదు, మీరే మమ్మల్ని చాలా మాటలు అన్నారు. మీ పార్సిల్ వేయడానికి మేము ఫైవ్ మెంబర్స్ కష్టపడ్డాం.
మాటలు అనడం చాలా ఈజీయే మేడం. ఒకళ్ళని మాటలు అనాలంటే ఒక్క నిమిషం పడుతుంది, అది వెనక్కి తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది తెలుసా. నేను మీకు ఊరికే ఇచ్చాను, అది నా మిస్టేకే. మీరు అమౌంట్ పే చేస్తారన్న దాంట్లోనే ఇచ్చా. ఇలా మీతో నాకు డిస్కషన్ పెట్టుకోవాల్సినంత అవసరం లేదు. మీరు మమ్మల్ని ఫస్ట్ ఆర్డర్ ట్రస్ట్ చేశాకే సెకండ్ ఆర్డర్ చేశారు మేడం. మీరు ఇది ముష్టి పార్సిల్ అవ్వచ్చు, దిక్కుమాలిన పార్సిల్ అవ్వచ్చు, మీరు ఏమన్నా అనుకోండి, ఓకేనా? మీ పేరు లేదు, మీ ఊరు లేదు, మీ డీటెయిల్స్ కూడా ఇవ్వలేదు. మీరు ఇవ్వాలనుకుంటే ఇచ్చేయండి, ఎందుకంటే నేను ఇవ్వాలనుకోవట్లేదు. నేను ఒకరిని ఇలా బ్లేమ్ చేయాలని కూడా కూడా అనట్లేదు. నిన్న మీరు నాకు వీడియో పెట్టిన తర్వాత ఒక నాకు నైట్ సెవెన్ థర్టీ వరకు కూడా మీరు చాటింగ్ చేస్తూనే ఉన్నారు. నేను బ్లాక్ చేసినా సరే ప్రతి దాంట్లోంచి కూడా. అందుకే వీడియో రిలీజ్ చేసిన. ఇకపై మీ వీడియోస్ రావండి. మీ దగ్గర నుంచి నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు మేడం. మీకు ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయిందన్న దాని మీద ఉన్నారు కాబట్టి నాకు టోటల్గా నా పార్సిల్ అయితే నాకు సెండ్ చేయండి. ఆ పార్సిల్కి షిప్పింగ్ కూడా నేనే పే చేసుకుంటాను. ఆ పార్సిల్కి ఎంత షిప్పింగ్ అవుతుందో అంత చెప్పేసేయండి, సరిపోతుంది. ఇంకా డిస్కషన్స్ అయితే వద్దు మేడం. ఆ దిక్కుమాలిన పార్సిల్ నాకు వేసేసేయండి. ఎంత అమౌంట్ అయితే చెప్తే అంత అమౌంట్ వేసేస్తాను. ఇదైతే మనకి my store app నుంచి వచ్చిందనమాట. My store app వల్లే మనకి ఇక్కడ స్టాల్ వేయడానికైతే మీరైతే ఒక బ్యానర్ అయితే తీసుకోండి. నేను ఇప్పటికి టూ టైమ్స్ వేసాను, కానీ నేను ఎప్పుడు కూడా స్టాల్లో లేను, వేరే వాళ్ళకి ఇచ్చేదాన్ని అనమాట. ఈసారి అయితే నేనే స్టాల్లో ఉందాం అనుకుంటున్నా. ఇలా అయితే పూర్తి మెటీరియల్తో అండ్ నెక్స్ట్ ఇంకా ఒక పార్ట్ టూ వీడియోలో ఇంకా చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ రేపొద్దున్న నేను ఎలా అయితే స్టాల్ వేసానో, ఎంత మెటీరియల్ తీసుకెళ్ళానో ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. మా స్టాల్ అడ్రస్ వచ్చేసేటప్పటికి రేపు భీమవరంలో కలెక్టర్ ఆఫీస్లో అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.